ఎవ్రీవన్, ఇది ఒక హార్వెస్ట్ వీడియో. నమస్తే, నేను మీ Anusha. Welcome to AnushaBellam. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు హార్వెస్ట్ వచ్చి దొండకాయల నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఈ దొండకాయలు మనము సంవత్సరం అంతా పెంచుకోవచ్చు. ఒక్కసారి మనము దొండ చెట్టును తెచ్చుకుంటే ప్రతిసారి విత్తనాలు వేయాలి, కాపు అయిపోయింది, ఫ్రెష్ మొక్కలు పెట్టుకోవాలి అనే టెన్షన్ అయితే ఏమీ ఉండదండి. ఇవి సంవత్సరం మొత్తం కాస్తాయి. కాపు అయిపోయిన ఎమ్మటే మొత్తము ట్రిమ్ చేసుకున్నామంటే, అంటే పండిన ఆకులు వాటిని అన్నింటినీ కట్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా కాపు వస్తుందండి. టెర్రస్ గార్డెన్ మీద చాలా సులభంగా పెంచుకునే కూరగాయల్లో దొండకాయ ఒకటండి. కానీ ఇవి కొయ్యటం మాత్రం పెద్ద టాస్క్ అండి. ఆకుల చోటనుంటాయి, ఎంత వెతికి కోసినా ఎక్కడొక చోట పండిపోతాయి. రోజు మార్చి రోజు హార్వెస్ట్కి వస్తాయి. కాయల సైజు కొంచెం తగ్గాయండి. కొంచెం కానీ మనము కంపోస్ట్ వేసుకున్నామంటే తర్వాత పది రోజుల తర్వాత వచ్చే కాయలు సైజు పెరుగుతాయండి. ఇక్కడ ఒక చిన్న చిట్టి బీరకాయ ఉందండి. బెండకాయ ఇట్లాగా కాయ పగిలేదాకా చెట్టుకే ఉంచాలండి. ఉంచితే హండ్రెడ్ పర్సెంటేజ్ జర్మినేషన్ ఉంటుంది. నేను ముదిరిన కాయల ద్వారా జర్మినేషన్ కొంచెం తక్కువగా ఉంటుంది. ఇలా చెట్టుకు పండాకే దీనిని హార్వెస్ట్ చేస్తాను. ఇక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు హార్వెస్ట్ చేయకపోతే విత్తనాలన్నీ అటు ఇటు పడిపోయి లేదా వర్షాలకి జర్మినేషన్ అయిపోయి వేస్ట్ అవుతాయి. ఒక్కసారి బెండకాయలు మన గార్డెన్లోకి వస్తే తర్వాత మనం మనం విత్తనాలు కొనుక్కోబడలేదండి. ఆ చెట్టు నుంచే మనం ఇలాగ కలెక్ట్ చేసుకోవచ్చు. ఏదో ఒక చెట్టు కాయ వదిలేసుకున్నాము అంటే బోలెడు విత్తనాలు వస్తాయండి. ఏ రకం బెండైనా అండి, ఎలాంటిదైనా మనము మన గార్డెన్లో ఒకటి పెంచుకొని అది మనకు నచ్చితే ఆ ఒక్క కాయను వదిలేసుకుంటే చాలండి. మనము మళ్ళా రెండు మూడు సంవత్సరాలు ఈ కాయలు విత్తనాలు వాడుకోవచ్చు. మళ్ళా విత్తనాలు అయిపోతున్నాయి అనగా ఇంకొక కాయను వదిలేసుకుంటారండి. నేనైతే ఇలాగే చేస్తున్నాను. ఐదు సంవత్సరాల నుంచి ఒకటే విత్తనంతో పెరుగుతున్న మొక్కలే మా గార్డెన్లో పెరుగుతున్నాయండి. ఒక్కసారి నేను ఈ విత్తనాలు కొనుక్కున్నాను, తర్వాత నుంచి నేను ఇట్లాగే కలెక్ట్ చేసుకుంటా, ఏదో ఒక కాయ వదిలేసుకుంటా. బెండకాయలు పది నుంచి పదిహేను మొక్కలు కావాలండి. కొంచెం మొక్కలు ఉంటే మాత్రం మనకు హార్వెస్ట్లు కొంచెమే వస్తాయి. ఇక్కడ ఒక టమోటా పండిందండి. ఇవి కాయలు కుళ్ళిపోతున్నాయని చెప్పిన టమోటా అండి. అడుగు భాగము కాల్షియం డెఫిషియన్సీ వచ్చింది. ఒకేసారి ఇరవై ఐదు కాయలు వచ్చాయి ఒక చెట్టు కన్నాను కదా, ఇప్పుడు వచ్చే కాయలు మంచిగా వస్తున్నాయి.
ఇక్కడ ఒక రెండు చిక్కుడుకాయలు ఉన్నాయి. కాకరకాయలు అండి, గార్డెన్ వర్క్ చేస్తుంటే తీగ నలిగింది, కాయలు పండిపోయాయి. ఇవి చిన్న కాకరకాయలు అండి. నాకెంతో చిన్న కాకరకాయలే మన టెర్రస్ గార్డెన్ మీద ఎక్కువ ఎక్కువ వస్తాయి అనిపిస్తుంది. పెద్ద కాకరకాయ నాకు ఒక రెండు మూడు వచ్చేసి ఆగిపోతాయండి. మేబీ మనము కంటైనర్ సైజు పెద్దది తీసుకుంటే వీటికి కూడా బోలెడు కాయలు వస్తాయి. కంటైనర్ సైజు చిన్నవి తీసుకోవటం వలన చిన్న చిన్నవి వస్తున్నాయి. మనం పెద్ద సైజు కంటైనర్ తీసుకుంటే పెద్ద కాయలుగా వస్తాయండి. ఇన్ని కాకరకాయలు వచ్చాయి, అయినా పర్వాలేదు, ఒక కూరకు సరిపడా వచ్చాయండి. నెక్స్ట్ గోంగూర హార్వెస్ట్ అండి. తెల్ల గోంగూర నేను ఎప్పటి నుంచో దీన్ని పెంచాలనుకున్నానండి మన గార్డెన్. మొన్న సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్ళినప్పుడు నాకు ఈ విత్తనం దొరికిందండి. నేను ఎప్పుడు ఎర్ర గోంగూర పెంచేదాన్ని, అవి కొన్ని విత్తనాలు కట్టేశాక అయిపోతూ ఉండేవి, అంటే వేళ్ళతో సహా తీసేయాల్సి వస్తుంది. గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు మన తెలుగు వాళ్ళు అసలు ఎవ్వరూ ఉండరండి. ఎవరికైనా ఏదైనా హెల్త్ ప్రాబ్లం అయ్యి తినారు కా తినరు, కానీ రిమైనింగ్ అందరికీ ఇష్టం ఉంటుందండి గోంగూర. తెల్ల గోంగూర ఎక్కువ మొక్కలు కూడా పనిలేదు. ఒక మొక్క ఒక ఐదు లీటర్ల కెపాసిటీ ఉండే కుండీలో లేదా ట్వెల్వ్ బై ట్వెల్వ్ గ్రో బ్యాగ్లో వేసుకున్నా పర్వాలేదండి, బోలెడు ఆకులు ఇస్తుంది. అందుకోసమనే నేను ఇది ట్రై చేశాను ఈ విత్తనం కోసము. ఎర్ర గోంగూర ఏంటంటే త్వరగా విత్తనాలు కట్టేస్తుంది మూడు నాలుగు సార్లు అయిపోయాక. ప్లస్ వాటిని వేళ్ళతో సహా పీకేసుకోవాలి. ఇది ఇలా కాదు, ఒక మొక్క ఉన్న మానులా పెరుగుద్దండి, ఇబ్బందే ఉండదు అసలుకి. ఎక్కువ మొక్కలు కూడా పనిలేదు. ఈరోజు కూడా లాస్ట్ టైం బచ్చలాకు వచ్చినట్లు ఈసారి గోంగూర ఒక డీసుడు వచ్చేట్లుందండి. ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో అసలుకి గోంగూర ఫ్లవరు. ఎర్ర గోంగూర కొంచెం ఎక్కువ పుల్లగా ఉంటుందండి. ఈ తెల్ల గోంగూర కొంచెం లైట్ పులుపుగా ఉంటుంది. దీన్ని పులిహార గోంగూర అని కూడా అంటారు. ఇవి సంవత్సరం అంతా ఉంటాయండి, పొద్దుగూకులు ఏం విత్తనాలు వేసుకోమని లేదు, ఒకసారి దొరికితే తెచ్చుకోండి. కొంతమంది కాళహస్తి గోంగూర అని కూడా అంటారండి దీనిని. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ముళ్ళున్నాయండి, వీటిని కోస్తుంటే గుచ్చుకుంటున్నాయి ముళ్ళు. కానీ మనం కోస్తేనే మొక్క విత్తనాల స్టేజ్కి వెళ్లకుండా ఆకు మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంది. అందుకోసము నాకు అవసరం లేకపోయినా కానీ ఈ గోంగూర నేను కోసేస్తున్నాను.
ఒక మొక్క నేల మీద వేసుకున్నామంటే ఇది ఒక కేజీ గోంగూరతో పచ్చడి పెట్టుకునే అంత ఆకు వస్తుందండి నేల మీద అయితే. మనం కుండీలో అయితే ఒక రెండు మూడు మొక్కలు వేసుకుంటే కేజీ గోంగూర పులుసు కూరకు వస్తుంది. ఈ గోంగూర కోసే కొద్దీ వస్తుందండి, గుచ్చుకుంటుంది మెయిన్ ప్రాబ్లము. మీకు ఎవరికైనా ఇది కోసిన ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే కమెంట్ రూపంలో తెలియజేయండి. దీనికి పెద్ద ఫెస్ట్లు కూడా ఏమీ రావండి, అకేషనల్గా మిల్లీ బాక్స్ వస్తాయి. మన గార్డెన్ అంతా ఉంటే దీనికి కూడా వస్తుంది. నేను దీనిని ఫస్ట్ టైం మన టెర్రస్ గార్డెన్ మీద పెంచుతున్నానండి. మా ఇంట్లో అయితే ఈ గోంగూర ఉంది అమ్మ వాళ్ళ దగ్గర. ఈ మొక్కకి సబ్ బ్రాంచెస్ అలా కూడా వస్తాయండి. అంటే ఈ చూడు ఒక్క చోటే నాలుగైదు సబ్ బ్రాంచెస్ వచ్చాయి. అలా బ్రాంచెస్ పెరిగే కొద్దీ ఏంటంటే మనకి కాపు కూడా పెరుగుతుందండి. ఇక్కడ ఉన్న మూడు మొక్కల నుంచి ఇంత హార్వెస్ట్ చేశానండి చూడండి. మన టెర్రస్ గార్డెన్ మీద కూడా నేల మీద పెంచుకున్నట్లు పెంచుకోవచ్చండి. కాకపోతే అక్కడ ఒక మొక్కకు వచ్చేది ఇక్కడ మూడు మొక్కలు పెంచుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చిన్న కుండీల్లో కూడా వేసానండి, నాలుగు లీటర్ల పెయింట్ బకెట్లో. చూద్దాం వీటిలో ఎంత వస్తుందో అని. మనం ఇచ్చే కంటైనర్ సైజుని బట్టే మన ఈల్డింగ్ ఆధారపడి ఉంటుందండి. అక్కడ ఇక్కడ ఒకేసారి విత్తనాలు పెట్టాను, మొలకలు కూడా ఒకేసారి వచ్చాయి. అంటే వారం రోజుల లోపలే మొలకలు వచ్చేస్తాయండి గోంగూర విత్తనాలు. ఇక్కడైతే ఒక కేజీ కవర్ అండి, ఆ కవర్లో పెట్టాను. కానీ మనం చిన్న కంటైనర్స్లో పెడితే కొంచెమే వస్తుంది మన కంటైనర్. కానీ మనకు కొంచెమే వచ్చాయని వదిలేయకూడదు, మనం హార్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ వీక్కి రెడీ అవుతుంది. ఇదిగోండి ఇంత హార్వెస్ట్ వచ్చింది గోంగూర. పన్నగంటి కూర అండి. ఈ వర్షాలకి తడి ఎక్కడుంటే అక్కడ పన్నగంటి కూర విపరీతంగా పెరుగుద్దండి. వీటిని కాడల ద్వారా పెంచుకోవచ్చు, వేళ్ళ ద్వారా అయినా పెంచుకోవచ్చు. ఎలా పెంచుకున్నా ఇబ్బంది అయితే ఏమీ ఉండదండి. తడి ఎక్కువ ఉంటే చాలా గట్ల మీద అట్లాగా పన్నగంటి కూర విపరీతంగా పెరుగుద్ది. కొయ్యకపోతే ఆకులు పండిపోతాయండి.
ఇంత పన్నగంటి కూర వచ్చిందండి ఒక కుండీలోనే. ఇక్కడ కూడా వచ్చిందండి. మనము కంపోస్ట్లో వేర్లు అయి పడి ఉంటాయి కదా, ఆ వేర్ల ద్వారా వస్తాయండి. వాటి రూట్స్ ఎక్కడ ఉంటే అక్కడ విపరీతంగా వస్తాయి అసలుకి. ఒక్కసారి ఇది కూడా మన గార్డెన్లోకి వస్తే తర్వాత వీటేనండి, అసలు కంట్రోల్ చేయలేము దీన్ని. గడ్డినైనా కంట్రోల్ చేయొచ్చు కానీ పన్నగంటాకును మాత్రం కంట్రోల్ చేయలేమండి. వాటి వేర్ల ద్వారా, కొమ్మల ద్వారా ఎలా అయినా పెరుగుతూనే ఉంటుంది. కొంచెం ఉంటే చాలు గార్డెన్ మొత్తం వచ్చేస్తుంది. ఇక్కడ సిలోన్ బచ్చల్ని ఎలా గ్రో చేసుకోవాలని నాటాను కదండి, దానికి చూడండి వేర్లు ఎలా వచ్చాయో. కొమ్మని నాటాను కదా, వేర్లు. నాకు ఇవి అవసరం లేదండి, ఒరిజినల్ ప్లాంట్స్ని ఎదగనీయమని చెప్పేసి తీసేస్తున్నాను. ఇక్కడ కూడా సిలోన్ బచ్చలి ఉందండి. ఇవన్నీ అన్వాంటెడ్గా వస్తాయండి, మనం వెయ్యకపోయినా మన ప్రమేయం లేకుండా మనం సాయిల్ మిక్స్ చేసినప్పుడల్లా వచ్చేస్తాయి. వీటినన్నింటినీ ఎంకరేజ్ చేస్తే ఒరిజినల్ ప్లాంట్స్ ఎదగవు, కాబట్టి వీటన్నిటిని మనం తీసేసుకోవాలి. ఇక్కడ కూడా కొంచెం పన్నగంటి కూర ఉందండి. అసలు ఈ పన్నగంటి ఆకైతే ఎంత హెల్దీగా ఉందోనండి అసలుకి. చుక్కకూర అండి. అసలు ఈరోజు ఆకుకూరలు అసలు జబర్దస్త్ వచ్చాయండి, చాలా బాగున్నాయి అసలు ఆకుకూరలు. ఇవి హార్వెస్ట్ చేసుకోకపోతే సరిగ్గా రావండి, మళ్ళీ ఆకులన్నీ పండిపోతే విత్తనాలకు వెళ్ళిపోతాయి. కాబట్టి వీటిని హార్వెస్ట్ చేసుకోవాలి. మనం పెంచుకునే దానికంటే కూడా రైట్ టైం టు హార్వెస్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. చూడండి ఎంత చుక్కకూర వచ్చిందో. Wow, happy. ఎంత ఫ్రెష్గా ఉందండి అసలు. వీటిని చిన్న కుండీలో వామ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. అందరికీ ఈ వామాకుతో బజ్జీలే తెలుసండి. నేనేం చేస్తానంటే వీటిని ఎండబెట్టి పొడిలా చేసుకొని మనం మసాలా కూరలు ఏమన్నా చేసుకుంటాం కదా, దాంట్లో ఒక చిటికెడు వేస్తానండి. నేను గార్డెన్ స్టార్ట్ చేసిన కొట్టుల్లో వామ్ చెట్టును కూడా పెంచాను, పెద్ద ఉపయోగం లేదనేసి తీసేసాను. తర్వాత నాకు దగ్గుకి ఇదే మెడిసిన్ అయిపోయిందండి. ఇది ఒక ఆకు, ఒక మి రెండు మూడు మిరియాలు నీళ్ళలో ఉడకనియాలి. తరువాత వాటిని గోరువెచ్చగా తాగితే ఆ కషాయం ద్వారా నాకు దగ్గుపోతుంది. దానికోసం అని చెప్పి మళ్ళా ఈ మొక్కను తెచ్చేసుకున్నా. వేసుకున్న తర్వాత నేను ఇంకేం చేశాను, సరే ఇట్లా కాదు మనకి దగ్గు వస్తుందని తెచ్చుకున్నాం, ఈ మొక్క వచ్చిన దగ్గర నుంచి దగ్గు రావట్లేదు అని బజ్జీలా మనం పైకి వచ్చి ఈ ఆకుని తీసుకొని వెళ్ళి బజ్జీలు వేసుకునే అంత ఓపిక ఉండదు. మూడో ఫ్లోర్ వచ్చేసి కోసుకున్న వెంబటే దీన్ని వాడకపోతే పాడైపోతుంది కదా అని దీన్ని మధ్య ఇలా చేస్తున్నానండి. మామూలుగా మనము తులసి ఆకులను ఎండబెట్టుకొని టీలో కలుపుకుంటాం కదా, టీ పొడిలో. ఇప్పుడు ఈ ఆకులను కూడా సేమ్ కడుక్కొని నీడలో ఎండబెట్టుకుంటా. తరువాత వాటిని చిటికెడు చిటికెడు ఏదైనా మసాలా కూరల్లో వేసుకుంటాను. అప్పుడు మనకి అరుగుదల బాగుంటుంది. మన చుట్టూ ఉండే వాటి ద్వారానే మనకి కావాల్సిన మెడిసిన్స్ అన్నీ దొరుకుతాయండి. ఆకుల ద్వారానే, చెట్ల ద్వారానే. సగం మందికి అవన్నీ తెలీదు. ఈరోజు చాలా ఆకు వచ్చింది. ఈ కుండి ఒక కేజీ డబ్బా అండి. వేర్లు కింద దాకా చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి. ఈ కేజీ డబ్బాలోనే ఇంత ఆకు వస్తుందండి. నేను పెద్ద పెద్దవి కోస్తున్నా, లేకపోతే అనవసరంగా ఆకులు పండిపోయి మన చెట్టు కూడా ఆ ఆకుల్ని పండబెట్టడంలో తన టైం అంతా వేస్ట్ చేసుకొని పూత పిందె దశకి వెళ్ళిపోతుంది. మనం కానీ అవసరమున్నా లేకపోయినా హార్వెస్ట్లు చేస్తే మొక్క కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. మనం పెంచడంతో పాటు రైట్ టైం టు harvest కూడా ఇంపార్టెంట్. ఈ మొక్కని కొమ్మల ద్వారా చాలా సులభంగా పెంచుకోవచ్చు. నేను ఒక చిన్న కొమ్మ పెడితే ఇంత అడవిలాగా పెరిగింది ఇప్పుడు. అది కూడా ఒక లీటర్ డబ్బానే, దీనికేం పెద్ద డబ్బాని కూడా నేను ఇవ్వలేదు. ఇదిగోండి, ఇది కూడా డీసెడాకు వచ్చింది హార్వెస్ట్కి. ఇంకా ఈ మొక్క ఈ కండిషన్లో ఉంది. ఇప్పుడు ఇంకా తర్వాత ఇక్కడ కనిపిస్తున్న చిన్న చిన్న ఆకులన్నీ పెద్దవిగా అవుతాయి. నెక్స్ట్ తులసాకులు harvest చేస్తున్నానండి. తులసాకులనైతే నేను ఎండబెట్టేసుకొని టీలో టీ పొడి మనం రెగ్యులర్గా ఏ టీ పొడి వాడతామో ఆ టీ పొడిలో కలిపేస్తానండి. ఎండాక చేత్తో అలా పట్టుకుంటే పొడి పొడి అయిపోతాయి. తులసమ్మ కూడా అండి, మనం పూజ చేసుకునే చెట్లను ఆకులని వాడం కదా, ఇట్లాగా మనం గార్డెన్లో పెంచుకుంటే ఆ ఆకుల్ని మనము యూజ్ చేసుకోవచ్చు.
ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఈరోజు హార్వెస్ట్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆరు రకాల akukurallu harvest అండి. గోంగూర, చుక్కకూర, పన్నగంటి కూర, బచ్చలాకు, వామాకు, తులసాకండి. ఈరోజు హార్వెస్ట్తోనే నా కడుపు నిండిపోయిందండి. చాలా హ్యాపీగా ఉంది. దొండకాయలు, కాకరకాయలు, కొంచెం వంకాయలు, పచ్చిమిరపకాయలు, రెండు మూడు బెండకాయలు, బీరకాయలు వచ్చాయండి. అవి కొంచెమే హార్వెస్ట్. బట్ ఆకుకూరలు మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా వచ్చాయండి. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ రూపంలో అడగండి. ప్లస్ ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కూడా కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Wish you a happy gardening.